ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి 20 ఫీట్ల వెడల్పు, 30 ఫీట్ల పొడవు. ఇలాంటి డైమెన్షన్ కనుక మనం డబుల్ బెడ్రూమ్ కట్టుకుంటున్న రేట్ ప్రకారం మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. ఇది వచ్చేసి మనకి హౌస్ ప్లాన్ ఈ విధంగా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా మనకి మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మనకి 20 x 30 600 SFT వస్తుంది. మన సెట్ బ్యాక్ ఇక్కడ ఇవ్వలేదు. 600 SFTలోనే హౌస్ కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. ఈ 600 SFTకే కాస్ట్ ఎస్టిమేట్ చేయడం జరిగింది. ఇందులో వచ్చేసి మనకి బోర్వెల్ పర్మిషన్ యాడ్ చేయలేదు, ఒకటి గమనించుకోవాలి. సిమెంట్ వచ్చేసి మనకి 84,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. స్టీల్ వచ్చేసి మనకి 1,62,500 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి ఇసుక వచ్చేసి 81,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి రోబో శాండ్ వచ్చేసి ఒక 12,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి కంకర వచ్చేసి మనకి 26,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి బేస్మెంట్ రాయి అదేవిధంగా సిమెంట్ బ్రిక్స్ అయినా కానీ మనకి 16,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి ఇటుకలు చూసుకుని ఇది వచ్చేసి మనకి ఒక 75,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మన డోర్స్ అదేవిధంగా కిటికీలు చూసుకుని మొత్తం వచ్చేసి ఒక 89,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి ఫ్లోరింగ్ టైల్స్ అయినా లేదా మార్బుల్స్ అయినా మొత్తం వచ్చేసి ఒక 45,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి ప్లంబింగ్ అదేవిధంగా ఎలక్ట్రికల్ చూసుకుని మొత్తం వచ్చేసి ఒక 75,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ వచ్చి మనకి ఫాల్ సీలింగ్ చూసుకుని వచ్చేసి ఒక 35,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి ఐరన్ గేట్కి లేదా సేఫ్టీ గ్రిల్కి మొత్తం వచ్చేసి ఒక 20,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి ఎస్ఎస్ రైలింగ్కి మెట్ల రైలింగ్ అనేది ఒక 15,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మన పెయింటింగ్ వచ్చేసి ఒక 65,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. ఇవి ఫ్రెండ్స్ మనకి మెయిన్గా మెటీరియల్ కాస్ట్ మొత్తం చూసుకుంటే కనుక 7,99,000 రూపాయల వరకు అవుతుందన్నమాట. నెక్స్ట్ మనకి లేబర్ కాస్ట్ చూసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మనకి తాపీ మేస్త్రి అదేవిధంగా సెంటరింగ్ వర్క్ చూసుకుని వచ్చేసి ఒక ఎస్ఎఫ్టీకి అనేది 300 నుంచి 350 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. మనకి గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి 380 రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది. అది 600 SFT కాబట్టి డబుల్ బెడ్రూమ్ కాబట్టి దీనికి వచ్చేసి మనకి మొత్తం అనేది 2,28,000 రూపాయల వరకు అవుతుందన్నమాట. నెక్స్ట్ మనకి గుంతలు చేయడానికి మట్టి లెవెలింగ్ వచ్చి మనకి 22,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి కాంక్రీట్ మిల్లర్ కాస్ట్ వచ్చేసి ఒక 28,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి కార్పెంటర్ వర్క్ వచ్చేసి ఒక 19,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి ఎలక్ట్రికల్ వర్క్ అదేవిధంగా ప్లంబింగ్ వర్క్ అనేది ఒక 28,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి ఫ్లోరింగ్ అదేవిధంగా బాత్రూమ్ టైల్స్ వెనక్కి మొత్తం అనేది ఒక 26,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. ఇవి ఫ్రెండ్స్ మనకి మెయిన్గా లేబర్ కాస్ట్ మొత్తం చూసుకుంటే కనుక 3,51,000 రూపాయల వరకు అవుతుందన్నమాట. అదేవిధంగా మనం ఇందాక చెప్పుకున్న మెటీరియల్ కాస్ట్ వచ్చేసి 7,99,000 రూపాయలు. ఈ మొత్తం చూసుకుంటే కనుక 11,50,000 రూపాయల వరకు అవుతుందన్నమాట. అదేవిధంగా ఈ అమౌంట్ కానీ 10% ఎక్స్ట్రా యాడ్ చేయడం జరిగింది. ఏదైనా మిస్ అయిన ఐటమ్స్ కైనా కానీ లేదా లేబర్ కాస్ట్ పెరిగినా కానీ 1,15,000 రూపాయల వరకు మనం యాడ్ చేయడం జరిగింది. ఈ మొత్తం టోటల్ చూసుకుంటే కనుక 12,65,000 రూపాయల వరకు అవుతుంది. అదేవిధంగా ఈ అమౌంట్ స్క్వేర్ ఫీట్ డివైడ్ చేస్తే మనకు ఒక స్క్వేర్ ఫీట్ అనేది అంటే 600 SFT divide చేస్తే మనకు ఒక స్క్వేర్ ఫీట్ అనేది 2,108 రూపాయల వరకు అవుతుంది. అది గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి మీరు దగ్గర నుంచి చేయించుకుంటే ఖర్చు అయ్యే అవకాశం ఉంది. లేదా మీరు G+1 construction చేసుకున్నా లేదా గ్రౌండ్ ఫ్లోర్ పైన కన్స్ట్రక్షన్ చేసుకున్నా కానీ మీకు 200 నుంచి 300 రూపాయల వరకు తగ్గే అవకాశం ఉంది. ఇది ఫ్రెండ్స్ మనకి ఇవాళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. Thank you for watching.